పెద్దవారికైనా చిన్నవాళ్ళకైనా సుఖదుఖాలు అనేవి తప్పవు నాయన. ఎంతటి వాడికి కూడా ఒక్కొక్క సందర్భంలో దుఃఖం అనేది వస్తుంది. కానీ సుఖదుఖాలు అనేవి వచ్చిపోతూ ఉంటాయి. కానీ ఎప్పుడూ స్థిరంగా నిలిచి ఉండేది ధర్మం ఒక్కటే. గుర్తుపెట్టుకో నాయన, ధర్మం ఒక్కటే లోకంలో. ధర్మత్వేకం పరం ప్రాహ, ఎప్పుడూ కూడా చలించనిది, ఆటుపోట్లు తట్టుకొని నిలబడగలిగేది. సుఖదుఖాలు తట్టుకోలేవు, రాగద్వేషాలు తట్టుకోలేవు, కానీ తట్టుకోగలిగి నిలబడేది ఒక్క ధర్మం మాత్రమే లోకంలో. కనుక మనం ఎన్ని కష్టాలు వచ్చినా ఆ ఒక్క ధర్మాన్ని కనుక కాపాడుకుంటే సమాజం పతనం కాదు నాయన. కనుక నశ్యమం దాస్యతి గోప్యమాన, ధర్మాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలట. ఉన్నంత వరకు శాంతంగా ఉండి ఎక్కడైనా అవినీతి జరిగినా తన అను అవినీతిలో తాను లొంగకుండా ధర్మస్థితిలో ఉండాలట. ఈ ధర్మాన్ని నేను అతిక్రమించలేను, ఇది చెప్పింది ఇక్కడ. అంటే ద్రౌపదీదేవికి ఇక్కడ మాన సంరక్షణ ఎందుకు జరిగిందో ఇది తెలుసుకోవాలి మనం. ఒక్కొక్క అడుగులో తెలుసుకుంటే తెలుస్తుంది ఆమెకి ఎందుకు మాన సంరక్షణ జరిగింది. ధర్మాన్ని నేను అతిక్రమించలేను కనుక నేను నీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నేను ఇప్పుడు సభలోకి రాకూడనటువంటి పరిస్థితిలో ఉన్నా కనుక కౌరవ సభకి మళ్ళీ వెళ్ళి ధర్మబద్ధంగా మళ్ళీ అడుగు, నేను ఏం చెయ్యాలో అప్పుడు నిర్ణయం చెప్తా చెప్తారు వాళ్ళే చెప్తారు. ఆమె పరిస్థితి రాలేని పరిస్థితిలో ఉంది, ఇప్పుడు మరి ఏం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని ఒక్కసారి అడుగు నాయన. ధర్మాత్ములు నీతిమంతులైనటువంటి పెద్దలు అక్కడ ఉన్నారని నేను భావిస్తున్నా కనుక ఒక్కసారి వెళ్ళు. శ్రుత్వా సూతస్తదో తద్వచో యాజ్ఞసేన్యా సభాగత్వా. పాపం వాడు మళ్ళీ అటు వెళ్ళాడు. సూతుడు సభకు వెళ్ళి ఆమె మాటలు వినిపించాడు. పాపం ఇదే మాటలు అన్నారు, ఆమె రాలేని పరిస్థితిలో ఉంది కనుక ధర్మ నిర్ణయం చేయవలసిందిగా మీ అందరికీ, అంటే మీరు తప్పనిసరి రావాలి అంటే వస్తుందన్నట్టుగా ఇప్పుడు బాణం వాళ్ళ నెత్తినేసింది ఆమె. రాయిని తీసుకెళ్ళి అక్కడ వేసింది, ఆ కోర్టులో వేసింది బాలు. ఇప్పుడు వాళ్ళు దాన్ని చూసి అనుకున్నారు, అయ్యో మన్నెత్తిన పడింది, ఏం చెయ్యాలని. దుర్యోధనుడి యొక్క మొండితనాన్ని, దుర్మార్గత్వాన్ని, క్రూరత్వాన్ని, వాడి వాక్పారుష్యాన్ని, నోరు దులసితనాన్ని గమనించి పెద్దవాళ్ళందరూ తల వంచుకొని ఏం మాట్లాడలేదుట, ఏం మాట్లాడకుండా ఉన్నారట. యుధిష్ఠిరస్సు తచ్ఛ్రుత్వా దుర్యోధన చికీర్షితం ద్రౌపద్యా సమ్మతం దూతం ప్రాహిణోద్భరతర్షభ ఏకవస్త్రా అధో నీతి రోదమాన రజస్వల సభామాగప్య పాంచాలి స్వసురస్యాగ్రతో భవ. వెంటనే వైశంపాయన వారు చెప్తున్నారు జనమేజయ మహారాజుకు, నాయన భరతర్షభ, దుర్యోధనుడు చేయ ఏదైతే చేయదలుచుకున్నాడో ఆ పనిని విని, అంటే దుర్యోధనుడు భవిష్యత్తులో ఏం చేయాలని క్రూర క్రూరమైన ఆలోచన కలిగి ఉన్నాడో అది విని, ద్రౌపదికి బాగా సన్నిహితంగా ఉండే వ్యక్తికి మెల్లిగా ఒక దూతని పంపించాట. రహస్యంగా ఒక దూతని పంపించాడు.
ఏమని? ఇప్పుడు నువ్వు రావడానికి సంశయ సందేహపడ్డానికి కారణం ఏకవస్త్ర, ఆ విషయం నాకు తెలుసు, నీకు తెలుసు. కానీ నీకు ఏకవస్త్రవి, రజస్వలుగా ఉన్నావు ఇప్పుడు కనుక ఈ సందర్భంలో, అటువంటి సందర్భంలో తప్పని పరిస్థితుల్లో వీళ్ళు రమ్మని రమ్మని మళ్ళీ మళ్ళీ కబురు చేస్తున్నారు కనుక బాధ అయినప్పటికి కూడా, నీకు దుఃఖం కలిగినా రోదన వస్తున్నా కూడా ఆ రోదనతోనే రా, ఏం పోయింది? నువ్వు రాలేని పరిస్థితిలో ఉన్నావు కనుక, తప్పని పరిస్థితుల్లో రమ్మంటున్నారు కనుక నువ్వు ఏకవస్త్రం అయినప్పటికి కూడా జుట్టు ముడివేయకూడదు. కొన్ని నియమాలు ఉంటాయి కదా రజస్సుల సందర్భంలో, ఆ నియమాల్ని పాటిస్తూనే నువ్వు సభలోకి వచ్చి మీ మామగారు ఎదురుగా నిలబడు, ఆయనే ఆలోచిస్తాడు ఏం చేయాలి అంటే. నువ్వు మొండికేస్తున్నావని ఇక్కడ వాళ్ళందరూ కూడా అనుకుంటున్నారు కనుక నువ్వు ఏ పరిస్థితుల్లో మొండికేస్తున్నావో వాళ్ళు స్వయంగా చూస్తారు, గమనిస్తారు నిన్ను. అధత్వామాగతం దృష్ట్వా రాజపుత్రీం సభాం తథా సభ్యాः సర్వే వినిందేరన్ మహార మనోభీష్ట ధృతరాష్ట్రచ. ఇంకో మాట అన్నాడు, నువ్వు గనక ఈ సభలో ఉన్నదున్నట్లుగా వచ్చేస్తే నిన్ను చూసి సభ్యులంతా కూడా అందరూ కూడా దుర్యోధనుణ్ణి గర్హిస్తారు, నిందిస్తారు. చూడండి ధర్మరాజు ఎంత తెలియగలవాడు. మనం అనుకుంటాము అమాయకంగా కనిపేవాళ్ళు నిజంగా అమాయకులని, వాళ్ళంత గట్టిగా ఉండేవాడు ఎవడు ఉండడు. ఎప్పుడైతే భోళాగా బయటికి బడబడా మాట్లాడుతున్నారో వాళ్ళ వల్ల ఏమీ ఉండదండి. లోపలగా ఉండేటువంటి అంతర్ముఖులు ఉంటారు కొంతమంది, వాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే మెత్తని పులి అన్నారు దుర్యో ధర్మరాజుని దుర్యో తిక్కన గారు మెత్తని పులి అన్నారు. బయటపడ్డు, పంజా విసిరే వరకు బయటపడ్డు. కనుక మాట ద్వారా కాదు, చేత ద్వారా బుద్ధి వైభవం ఉంటుంది. నువ్వు కనుక నిజంగా వస్తే సభ్యులంతా కూడా దుర్యోధనుడి యొక్క పరిస్థితి ఇప్పుడు మనం దీనావస్థలో ఉన్నాం, ఈ దీనావస్థ ఈ స్థితిని మనం ఉపయోగించుకోవచ్చు అన్నట్టుగా చెప్పాడు. రాజనీతి కదా, ఎంత కాదన్నా వ్యక్తిగతంగా వాళ్ళు ఎంత ధర్మాత్ములైనా రాజులు కనుక రాజనీతిలో ఉండేటువంటి వ్యూహాలు ఉంటాయి, భేదదృష్టి అనేటువంటి కల్పించాలి కనుక దుర్యోధనుడి మీద జనాలంతా తిట్టిపోసే పరిస్థితి వస్తుంది కనుక అని రహస్యంగా చెప్పి పంపించాట. సగత్వా త్వరితం దూత కృష్ణాయ భవనం నృప. ఈ విధంగా బుద్ధిమంతుడైనటువంటి ఆ సూతుడు పాపం ప్రాతికామి మళ్ళీ వెంటనే ద్రౌపది భవనానికి వెళ్ళి అమ్మా ధర్మరాజు యొక్క నిశ్చయాన్ని చెప్పాడు. ధర్మరాజు ఏమనుకుంటున్నాడో, ఎందుకంటే ధర్మరాజు యొక్క అభిప్రాయం ఇంతవరకు తెలియలా, ధర్మరాజు అనుమతి లేనిదే ఆమె రాదలుచుకోవాలా. ఇక్కడ మనం కొన్ని వ్యక్తిగతమైనటువంటి వైయక్తికమైనటువంటి గౌరవ స్థితులు కొన్ని ఉన్నాయి. ఎంత ఎట్టి పరిస్థితుల్లో కూడా పాండవులు ద్రౌపదితో సహా కుంతీదేవితో సహా పాండవులు ఎవరూ కూడా ధర్మరాజు యొక్క కనుసన్నల్లోనే ఉంటారు. అదే కదా నిన్నటి రోజు అనుకున్నాం కదా, దుర్యోధనుడు అన్నాడు ఆ అన్నదమ్ముల మధ్యలో కొట్లాడ పెడదాం, భార్యకి భర్తలకి మధ్యలో కొట్లాడ పెడదాం, ఇవన్నీ కారణం ఏంటంటే వాళ్ళు చాలా ఐకమత్యంగా ఉంటారు, ఏక ఏకీభావంతో ఉంటారు. ఎప్పుడైతే సూతుడు ఈ విధంగా చెప్పాడో ధర్మరాజు యొక్క మనోనిశ్చయాన్ని చెప్పాట. పాండవాస్య మహాత్మానః దీనా దుఃఖ సమన్వితాః మహాత్ములైనటువంటి పాండవులందరూ కూడా దీనంతో దుఃఖంతో సత్యబద్ధులై ఉన్నారు. ఇప్పుడు వాళ్ళందరినీ కట్టివేసింది ఏమిటి? సత్యము. సత్యము ధర్మం అనేది గమనించింది. కనుక దీన్ని లోకంలో ఎవరు గమనించట్లా. పాండవులు దీనవదనంతో పరమానందం పడుతున్నటువంటి దుర్యోధనుడు ఇక్కడ ఏమో వీళ్ళు దీనవదనంతో దుఃఖంతో తలలు వంచుకొని ఉన్నారట. వాళ్ళు ఎప్పుడూ తల వంచనేటువంటి పాండవుల్ని చూసి మొట్టమొదటిసారి తల వంచారు కదా అని వీడు వెకిలిగా ప్రవర్తిస్తున్నాడు. ప్రాతికామి వెళ్ళు, ఇక్కడ ఎందుకు నిలబడ్డావు, ఆ ద్రౌపదిని ఈడ్చుకురా, సమాధానం ఇక్కడే చెప్తారయ్యా, ఎందుకు ఇక్కడ నిలబడ్డావు అన్నట్ట. కనుక అతను వెళ్ళవలసి వచ్చింది. అంటే ఇక్కడ రెండుగా భావన చేయాలి. ఒకడేమో ధర్మరాజు చెప్పినటువంటి రహస్య దూత వెళ్ళి చెబుతున్నాడు, వీడు ప్రాతికామి మమ్మ అత్రే అట్లాగే నిలబడ్డాడు. ప్రాతికామి ఈ మాట దుర్యోధనుడు చెప్పిన తర్వాత వెళ్ళాడు. అప్పటికి అమ్మవారికి విషయం చేరింది. ఇక ఇక్కడే చెప్తున్నారు విహ తతః స్తూతమా. ఈ విధంగా ఎప్పుడైతే దుర్యోధన వశవర్తి అయినటువంటి ప్రాతికామి ద్రౌపది కోపానికి భయపడి, అక్కడేమో ఆమెను చూస్తే తట్టుకోలే పరిస్థితున్నాడు, వీడేమో మూర్ఖంగా మాట్లాడుతున్నాడు, ఏం చెయ్యాలి, ఏం చెప్పమంటారు అని ఈసారి ఏమడిగాడంటే, దుర్యోధనుడు ఏదో ప్రతిసారి ఏదో రాయబారం పంపిస్తున్నాడు, అయ్యా సభాసదులారా ఏం చెప్పమంటారు ద్రౌపదికి, మీరన్నా చెప్పండి, ఎందుకంటే ఈయన చెప్పిన మాట ఆమె వింటల్లా, కనుక నాకు రాకలు పోకలే మిడుతున్నాయి కానీ ఏమి వ్యవహారం జరగటంలా, ఈసారి ఏం చెప్పమంటారో అని పెద్దగా సభ్యుల్ని అడిగాడు. అప్పుడు దుర్యోధనుడు అంటున్నాడు, దుశ్శాసనైష మమ మమ సూత పుత్ర వృకోదరాత్ విజేత. అప్పుడు అనుకున్నాడు దుర్యోధనుడు, వీడు విదురుడు రిజెక్ట్ చేశాడు మొదలు, వీడు పరోక్షంగా లేటుగా వీడు రిజెక్ట్ చేస్తున్నాడు, ప్రాతికామి నేను వెళ్ళనన్నట్టుగా నేను వెళ్ళమంటే సభాసదులను అడుగుతున్నాడు, వీడు నన్ను తిరస్కరించాడు, ఇక వీడు లాభం లేదనుకొని వెంటనే దుశ్శాసనుడు పిలిచాడు. ఇక వీడెవడూ పనికి రావట్లేదని దుశ్శాసనుని పిలిచి, నాయనా భీముని చూసి భయపడుతున్నాడు వీడు. ఎవరు ఈ ప్రాతికామి అనేవాడు భీముణ్ణి చూసి, భీముడు రోషంగా చూస్తున్నట్టున్నాడు, చూసి భయపడుతున్నాడు, వాడు మందమతి, కనుక నువ్వు వెళ్ళి ద్రౌపదిని ఈడ్చుకోనరా. పరాధీనైనటువంటి ద్రౌపది ఇప్పుడు ఏమీ చేయలేదు, ఈ పాండవులు కూడా ఏమీ చేయలేరు, ఇప్పుడు పరాధీనంలో ఉన్నారు, వాళ్ళు ధర్మబద్ధులై ఉన్నారు, వాగ్బద్ధులై ఉన్నారు. ఎప్పుడైతే ఈ విధంగా దుర్యోధనుడు చెప్పాడో, మహామూర్ఖ శిఖామణి అయినటువంటి దుశ్శాసనుడు అన్నగారి యొక్క మాటే రాజశాసనం అన్నట్టుగా గమనించి లోపలికి వెళ్ళి కర్రెల కళ్ళు పెద్దగా చేసి